అయ్యగారిపల్లి గ్రామం లోపల సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. 2 నెలల లోపలనే 2 హామీలను నెరవేర్చింది. మరి ఈ రోజు కూడా మిగతా 2 గ్యారంటీలను మరి ప్రారంభించబోతుంది. 60 రోజుల లోపలనే ఈ విధంగా మరి కాంగ్రెస్ పార్టీ అనేది ఏ విధంగా చేస్తుందో ప్రజలు చాలామంది చూస్తున్నారు. మరి రాబోయే రోజుల లోపల ఇచ్చిన 6 గ్యారంటీలను తూచా తప్పకుండా మరి పాటిస్తూ ఈ 6 గ్యారంటీలన్నింటినీ కూడా మరి 100 రోజుల్లోపే నెరవేరుస్తుందని మరి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామం లోపల మరి మన మహబూబాబాద్ శాసనసభ్యులు మరి మురళీనాయక్ గారు హాత్ సే హాత్ జోడో యాత్రలో భాగంగా మరి నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ గ్రామం లోపల సందర్శించినప్పుడు ఆ రోజు మరి ఆ తిరిగినటువంటి ఏరియా లోపల ఏ ఏరియా లోపల రోడ్లు లేవు అనేది క్షుణ్ణంగా పరిశీలించి ఆ రోజే రాసుకొని మరి గీ గ్రామాల లోపల ఈ విధంగా రోడ్లు లేవు, ఈ వ్యవస్థ ఈ విధంగా ఉన్నదనే ఉద్దేశంతో మరి గెలవగానే వచ్చేసినటువంటి ఫండును మరి మన ఇనుగుర్తి మండలానికి, కొత్తగా ఏర్పడినటువంటి ఇనుగుర్తి మండలానికి 1,50,00,000 రూపాయలు మంజూరు చేసి అందులో భాగంగా అయ్యగారిపల్లి గ్రామానికి 15 లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. మరి వారికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే
మనకు ఒక అయ్యగారిపల్లికి ప్రత్యేక దృష్టి పెట్టి ఇలా అయ్యగారిపల్లిలో 15 లక్షల వరకు, ఎందుకంటే వెనుకబడ్డ గ్రామం కాబట్టి మన అయ్యగారిపల్లి చాలా గౌరవంతో మళ్ళీ మన మండల పార్టీ అధ్యక్షులు కూడా దీనికి ఎనలేని సేవ చేసిండు. ఈ వర్కుల గురించి కూడా మాకు తెప్పించినందుకు వారికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇక కూడా మనకు ఎన్నో సహకారాలు మన ఎమ్మెల్యే గారు మనందరూ కష్టపడి మనం ముందు ముందు ఒక ఎంపీని కూడా మన అధిక మెజార్టీ గెలిపించుకుంటే మరి ఎంపీ నిధులు వస్తాయి, మనకి ఎన్నో సమస్యలుగా నెరవేరుతాయి. పేదలకు బలహీన వర్గాల ఇండ్లు మన ఎమ్మెల్యే గారు ధర్మరాజు లెక్క మన పనిచేస్తాడు. ఒక ఫోన్ కొడితే నిమిషాలు లేపుతాడు. అట్లాంటి ఎమ్మెల్యే మనకు దొరకడు. వాస్తవంగా మండల పార్టీ అధ్యక్షులు కూడా, లోకలు మన కార్యకర్తలు కూడా, సీనియర్ లీడర్లు కూడా చాలా శ్రమ ఆ రోజు సార్ ఎంతో గౌరవంగా సేవ చేసింది కాబట్టి ఇలా మనకు ఆ దృష్టిలో పెట్టుకొని ఇలా మన అగరబెల్లికి ఇంత నిధులు ఇస్తుండగా రాను రాను కూడా ఇంకా నిధులు వస్తాయి, ఇండ్లు వస్తాయి, అన్నిటికీ మన ఎల్లవేళలా సారుకు వెన్నంటుండి ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేసి మన గ్రామ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నా.